జగ్గుబాయికి భయం ఏంటంటే ఆదాయం పోతుందని. పోతుంది, ఎండగడతా నిన్ను చూస్తావని చెప్పి హెచ్చరిస్తున్నా. తమిళలో పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? పెరిగిందా లేదా? పన్నులు పెరిగాయా లేదా? ఇంటి పన్ను వేశాడా లేదా? చెత్త మీద కూడా పన్ను వేశాడు, ఆస్తి పన్ను వేశాడు, అన్ని పన్నులు పెరిగాయి. ఇక్కడ మా ఆడబిడ్డలున్నారు. ఏమమ్మా నిత్యావసర వస్తువులు పెరిగాయా లేదా తల్లి? పెరిగాయా? మగవాళ్ళకి ఏం పెడుతున్నారు? అన్నం పెడుతున్నారా? తిండి పెట్టగలుగుతున్నారా అని అడుగుతున్నా. చాలీ చాలని ఆదాయం అవునా కాదా? పూట గడవడమే కష్టమైపోయింది పేదవాళ్ళకి. అన్ని ప్రియమైపోయినాయి అవునా కాదా తల్లి? జలగ ఇచ్చేది పది రూపాయలు, బటన్ నొక్కతా బటన్ నొక్కతా అని అంటాడు. నేను అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కేదెంత, మళ్ళా నువ్వు బటన్ నొక్కి పేదల్ని దోచేదెంత, నువ్వు బటన్ నొక్కి మొత్తం దోచేదెంత లెక్క చెప్తే నేను కూడా అర్థం చేసుకుంటాను. పది రూపాయలు మీకు ఇస్తున్నాడు, వంద రూపాయలు మీ దగ్గర దాచుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు. ఇంకో పక్క వెయ్యి రూపాయలు ఇసుక మీద, మద్యం మీద, భూగర్భ సంపద మీద దోచుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే వ్యక్తి ఈ జలగ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈయన ఒక అహంకారి, ఒక విధ్వంసకారుడు, ఒక సైకో. ఇతను ఒక సిద్ధాంతాన్ని అవలంబిస్తున్నాడు. ఎలాంటి సిద్ధాంతం అంటే, నార్త్ కొరియాలో కిమ్ ఉన్నాడు, ఈయన జిమ్ కావాలనుకుంటున్నాడు. ఎవరైనా నవ్వితే కొడతారు, మీ ఇంట్లో కష్టం వచ్చి ఏడిస్తే మళ్ళా కొడతారు, నువ్వు తెల్ల చొక్కా వేసుకుంటే ఓర్చలేరు, వీళ్ళ ముందర మనం కూర్చోలేం, వీళ్ళకు తల్లి లేదు, తండ్రి లేదు, చెల్లి లేదు, బాబాయి లేదు. ఎవరైనా కానీ కొంచెంగా అడిగితే గొడ్డలు వచ్చేస్తుంది. ఏం తమ్ముళ్ళు నేను అడుగుతున్నా, బాబాయి గొడ్డలు వేటేసింది ఎవరో అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుసా తెలీదా మీకు? తెలుసా? తెలుసా? వాళ్ళకి తెలియదు అంటున్నాడు. మీకు ఎవరికి? జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఆ సైకో, మీకు ఎవరికి తెలియదు అంటున్నాడు. తెలియదా అని అడుగుతున్నా. ఆయన చెవిలో చెప్పాలి మనం అందరం ఇప్పుడు. గోబ గుయ్యమనేట్టుగా రేపు ఎన్నికల్లో ఓడించి నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, ఇంత దారుణం చేసి ఏం పెట్టాడు? నారాసుర నారాసుర. ఈ జిల్లా వాసుని కదా, ఎప్పుడు నా హత్యా రాజకీయాలు చేశాను నేను? నాకు తెలుసా హత్యా రాజకీయాలు చేయడం, నేరాలు చేయడం నాకు తెలుసా? కానీ నేరస్తుణ్ణి మాత్రం తుంగలో దొక్కి చేస్తా, అదే నా స్పెషాలిటీ.